భర్త సిరి సంపదలు సంపాదించాలంటే భార్యలు ఏం చేయాలి? ప్రతి భార్య తాను కట్టుకున్న భర్తతో పాటు తన కుటుంబం 10 కాలాల పాటు పచ్చగా ఉండాలని కోరుకుంటుంది. ముఖ్యంగా తన భర్త సిరి సంపదలు సంపాదించాలని భావిస్తూ ఉంటుంది. అయితే భర్త నిజంగానే సిరి సంపదలు సంపాదించాలంటే భార్య కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. ముఖ్యంగా భార్య తన వద్ద పంచమాంగళ్యాలను అతి పవిత్రంగా చూసుకోవాలి. పంచమాంగళ్యాలు అంటే మెడలోని తాళి, నల్లపూసలు, తలలో పూలు, నుదుటిన బొట్టు, చేతికి గాజులు, కాళ్ళ మెట్లు, వీటినే పంచమాంగళ్యాలు అంటారు. వీటిని పవిత్రంగా చూసుకోవడమే కాకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే అగ్నిసాక్షిగా మెడలో కట్టిన తాళిని ఎప్పుడంటే అప్పుడు తీయరాదు. ఇలా తీయడం భర్తకు అరిష్టమట. అలాగే నుదుట బొట్టు లేకుండా ఉండరాదట. ముఖానికి కాళ్లకు పసుపు రాసుకోకుండా ఉండకూడదట. ఇలా చేయడం వల్ల భర్తకు అన్ని అనుకూలించడమే కాకుండా సిరి సంపదలు చేకూరే అవకాశం ఉంటుందని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు.